లోపలికి రండి, వర్క్ అంతటి చూస్తున్నాను.
ఆశీర్వదించేటట్టుగా స్తోత్రం చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
అందరూ అందరూ లోపలికి రండి.
దేవుడు మీరు చేస్తున్న ఈ యొక్క బిజినెస్ అంతటిని తన మహిమార్థము జరిగించేటట్టుగా, మరి అద్భుతం చేసేటట్టుగా స్తోత్రం చెల్లిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
పనివారు కూడా నమ్మకంగా చేసి దీవించబడేటట్టుగా స్తోత్రం చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం,
దేవుడు దినదినము ఈ బిజినెస్ ను ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనం నుండి ఒకరు చదివి వినిపించండి. ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనం చదువు
ఇస్సాకు
చదువు.
ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలము పొందెను.
విత్తనం వేసి ఆ సంవత్సరం నూరంతల ఫలం పొందెను.
యెహోవా అతనిని ఆశీర్వదించెను
యెహోవా అతను ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయను.
కనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను.
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు
అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను.
వచ్చెను.
అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహము కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
గొర్రెల ఆస్తియు ఆ ఆ ఆ దేవునికి మహిమ. ఇక్కడ ఇస్సాకు గెరారు ప్రాంతంలో ఉండి ఆ దేశమంతా కరువు ఉన్నప్పుడు కరువుల విత్తనం వేశాడు. ఆ సంవత్సరం నూరంతల ఫలం వచ్చి అతను ఆశీర్వదించబడ్డారు. ఆ గెరారులో ఉన్న ఫిలిస్తీన్లు కూడా అసూయపడ్డారు. అంతగా దేవుడు అతను ఆశీర్వదించడానికి కారణం ఏంటంటే అతను విశ్వాసంతో విత్తనం వేశారు. కాబట్టి ఈ దినమున వీరు కూడా విశ్వాసంతో ఈ కటింగ్ మిషన్ అనేది తీసుకొని వచ్చి ఈ వర్క్ సాగిస్తున్నారు. ఇది స్వీట్ బాక్సులు వీటన్నిటి కొరకు కటింగ్ మిషన్ అండి. దీని ద్వారా దేవుడు వీరిని ఆశీర్వదించునుగాక. ఇస్సాకు ఏ విధంగా నూరంతల ఆశీర్వాదం చూశారో ఆ విధంగా నూరంతల ఫలం మీరు చూచుదురుగాక. యేసు నామములో అనేక మందికి మీరు దీవెనకరంగా మార్చబడుదురుగాక. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, దయగల మా దేవా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ యొక్క మధ్యాహ్న సమయంలో నీ పాదముల చెంత చేరి దేవా నిన్ను స్తుతిస్తూ నీ నామమును మహిమపరుస్తూ ఈ మిషను ప్రారంభిస్తుండగా దేవా సుబ్బారావు గారిని బట్టి నీకు వందనాలు, తనకిచ్చిన భార్య బిడ్డను బట్టి నీకు వందనాలు నాయన, అహరోను బట్టి కూడా నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. వీరు ఇస్సాకు వలె అయ్యా ఇదిగో ప్రభు విత్తనం వేసి ఈ యొక్క బిజినెస్ ను ప్రారంభిస్తుండగా అది అంచెలంచెలుగా నూరంతల ఫలం వచ్చినట్లుగా చేయమని యేసు నామములో ఈ కార్యక్రమంలో తోడుగా ఉండి ఈ యొక్క ప్రభు ఈ మిషన్ ఓపెన్ చేస్తుంది మీరు ఆశీర్వదించి ఎవరికి ఏ శోధన ఏ కీడు అపాయం లేకుండా సహాయం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క మిషన్ను ప్రారంభిస్తున్నాం. సీయోను నుండి దేవుడు మీరు ఆశీర్వదించును గాక. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచుదాం. హల్లెలూయా.
దేవునికి మహిమ. గట్టిగా చప్పట్లు కొడుతూ సకల ప్రాణులు యెహోవాకు
సకల ప్రాణులు యెహోవాను స్తుతించుడి.
హల్లెలూయా, ఆమేన్.
ఆమేన్. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి.